Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఇటు రాజకీయాలు అటు సినిమాలంటూ వెళ్తున్న విషయం తెలిసిందే. రాజకీయాల్లో నెంబర్ వన్ స్థానాన్ని కొనసాగిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తూనే మరోవైపు సినిమాల్లో కూడా నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ఇటీవలే దసరా కానుకగా వచ్చిన ఓజీ సినిమాలో అద్భుత ఘన విజయం సాధించిన Pawan Kalyan గారు ఆ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాతో రాబోతున్నారు. ఇలా వరుస సినిమా షూటింగ్లతో అటు రాజకీయాలతో ఫుల్ బిజీగా మారిపోయిన పవర్ స్టార్ Pawan Kalyan గారు త్వరలోనే మరో సినిమాతో బిజీ కానున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ Pawan Kalyan గారి మాజీ భార్య రేణుదేశాయ్ గారు తాజాగా పవర్ స్టార్ Pawan Kalyan గారికి కాల్ చేశారట. కొన్ని విషయాలు మాట్లాడేందుకు డిప్యూటీ సీఎంకి కాల్ చేసి ఎమోషనల్ అయ్యారట రేణుదేశాయ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఆమె మాటలు వినగానే ఒక్కసారిగా డిప్యూటీ సీఎం గారు కూడా ఎమోషనల్ అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరో సినిమా విషయానికి వస్తే ప్రస్తుతం ఓజీ సినిమా సక్సెస్తో ఫుల్ ఊపు మీద ఉన్నారు పవర్ స్టార్ Pawan Kalyan గారు. మరోవైపు Pawan Kalyan గారు రేణుదేశాయ్ కొడుకైన అఖిరానందన్ త్వరలోనే సినిమా ఎంట్రీ ఇవ్వనున్న విషయం తెలిసిందే. రేణుదేశాయ్ కూడా ఇటీవలే మీడియా ప్రముఖంగా ఈ విషయాన్ని బయటపెట్టిన విషయం విదితమే. దీంతో మెగా అభిమానులు, Pawan Kalyan గారి అభిమానులు అకీరా సినీ ఎంట్రీ ఇస్తే చూడాలని తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.